కడప జిల్లా పోరుమామిళ్లలో కొద్దిపాటి వర్షం పడితే చాలు రోడ్లు మొత్తం అతలాకుతలం అవుతున్నాయని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు వీరాశేఖర్ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. పోరుమామిళ్ల మైదుకూరు ప్రధాన రహదారి మరమ్మతులకు చేపట్టాలని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.
పోరుమామిళ్ల పట్టణంలో రోడ్లు మొత్తం అస్తవ్యస్తంగా మారటంతో ప్రజలకు ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని ఆరోపిస్తున్నారు. ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నా రోడ్లకు పనులకు మహర్దశ రావటం లేదన్నారు. పోరుమామిళ్ల పట్టణంలో ఎంతో మందికి రోడ్డు ప్రమాదాలు జరుగుతుంటే ఆర్అండ్బి అధికారులు, కాంట్రాక్టర్ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. ఇప్పటికే tdp ప్రభుత్వ ప్రజల సమస్యలను దృష్టిలో పెట్టుకుని వెంటనే పోరుమామిళ్ల రోడ్ల పనులను ప్రారంభించి త్వరితగతిన పూర్తి చేయాలని డిమాండ్ చేశారు.
డౌన్ డౌన్ ఆర్ఎంబీ అధికారులు. ఈ రోడ్లు ఇటువంటి పరిస్థితికి వచ్చినా పట్టించుకోని ఆర్ఎంబీ అధికారులు. డౌన్ డౌన్ ఆర్ఎంబీ అధికారులు. మిల్లా అంబేద్కర్ సర్కిల్ కూడల్లో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా ఈరోజు ఈ ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మరి మైదుకూరు నుండి ఇటు రాజధాని అయినటువంటి అమరావతికి వెళ్ళే ఒక ప్రాముఖ్యమైన రహదారి ఇది. ఈ రహదారి మరి భయంకరమైన పరిస్థితులు ఇప్పుడు కనబడతా ఉన్నాయి. కేవలం ఏంటంటే మరి గత ఐదు సంవత్సరాల్లో మరి ఈ రోడ్డును సీసీ రోడ్లుగా చేయాలని చెప్పి ప్రారంభించి అది కొద్ది కాలం మట్టుకే అది ఆగిపోయిన సందర్భాలు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే మహబూబ్ నగర్ నుండి ఇటు ఆ పోలీస్ స్టేషన్ వరకు మరి ఈ రోడ్లన్నీ కూడా వెడల్పు చేసే విషయంలో కూడా అధికారులు మరి కమిషన్లకు కకృతిపడి కేవలము కొట్టవలసిన ఆ పాయింట్లు కొట్టివేయకుండా మరి కుదించుకొని వచ్చి ఇప్పుడు ఈ ఇటువంటి పరిస్థితి తీసుకొని వచ్చారు. ఇప్పుడు అంబేద్కర్ సర్కిల్లో మేము ఉన్నాము. అంతా గుంతలు కూడా రోడ్డు అంతా కూడా గుంతలు గుంతలు అయిపోయి కనీసము కొద్దిపాటి వాహనాలు, చిన్నపాటి ఆ వాహనాలు కూడా వెళ్ళలేని పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కొన్ని కొన్ని టూ వీలర్స్ ఇక్కడ ఈ గుంతలో పడిపోవడం జరుగుతూ ఉంది. ఏమాత్రం కూడా ఈ అధికారి కూడా పట్టించుకోలేదు. ఎందుకంటే ఇది మెయిన్ రహదారి. ఈ రహదారిని పట్టించుకోవడం చాలా దారుణం. ఎందుకంటే గత సంవత్సరము గత సంవత్సరాల్లో మరి ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి వైసీపీ
ఉన్నప్పుడు పోరుమామిళ్ల మండల కేంద్రంలో వేసేటువంటి సీసీ రోడ్ల పనులు చాలా సందర్భాల్లో నత్తనడకన సాగినాయి. ఈరోజు పూర్తి స్థాయిలో ఆగిపోయిన కారణంగా ఈరోజు వర్షాలు వస్తే మొత్తం అంతా కూడా పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి, మోకాళ్ళ లోతు నీళ్ళల్లో ఈరోజు నడుస్తున్నటువంటి పరిస్థితి మనకు నెలకొంటాయి. ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమం కూడా కొనసాగుతా ఉంది. మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు కేవలం కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఆలోచన చేసినారు కాబట్టే ఈరోజు పూర్తి స్థాయి రోడ్డు నిర్మాణం జరగలేదని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. గత ప్రభుత్వ హయాంలో అంతా కూడా మొత్తం అన్యాయం, అవినీతి, అక్రమాలు తప్ప మరొకటి లేదు. ఈరోజు రాష్ట్ర స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతానికి బద్వేలు ప్రాంతం పర్యటనకు వచ్చినప్పుడు మరి ఈ యొక్క రోడ్డుకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే మరి పూర్తి కానటువంటి పరిస్థితి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో రోడ్డు విస్తరణ పనులు ఎక్కడ పనులు అక్కడ ఆగిపోవడంతో ఇక్కడ ఉండే గుంతలు అక్కడే, అటు సాయిబాబా గుడి వద్ద, అటు ఆర్టీసీ బస్టాండ్ వద్ద, ఇటు అంబేద్కర్ సర్కిల్లో ఈ మూడు ప్రాంతాలలో ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో రోడ్డు నిర్మాణ పనులు చేసినప్పుడు లింక్ ఇవ్వలేదు. ఆ లింక్ ఇవ్వడం వల్ల ఇక్కడ గుంతలు అక్కడే పడి వాహనదారులు కింద పడిపోవడము, కాళ్ళు ఇరగడము, చేయి ఇరగడము, మొన్నటికి మొన్న ఒక ఓంగాటు కూడా కింద పడి దెబ్బలు తగిలి ఇంకా మంచాన ఉండే పరిస్థితి. దీని ఈ రోడ్డు పరిస్థితి ఈ విధంగా ఉంటే గతంలో సంవత్సర కాలమైనది. గతంలో గోవిందరెడ్డి సారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు వాళ్ళు ఆర్భాటంగా ఎలక్షన్ కోసమని రోడ్డు విస్తరణ పనులు ప్రారంభించారు. కానీ ఒకసారి ఏమో మార్కింగ్ ఇచ్చారు, ఒకసారి ఏమో రోడ్లు విస్తరణ కొడతామని చెప్పి అందరు రేకులను తొలగించారు. కానీ ఎక్కడ పూర్తి స్థాయిలో ఎక్కడ పనులు అక్కడే నిలిచిపోవడం వల్ల ఈ ఎక్కడ నీళ్లు అక్కడే ఉన్నాయి. ఎవరు ప్రజలు చాలా పూర్తిగా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు అయితే ఆయన ఆర్ఎంపీ అధికారులు ఆయన ఎప్పుడు పోయినా కానీ ఆఫీస్ కాడ తాళం వేయడము, ఆయన ఒక వాచ్మెన్ అక్కడ కూర్చొని సైకిల్ పెట్టుకొని కూర్చొని ఉంటాడు. ఆయన ఎప్పుడున్నా అడగండి, ఇప్పుడే పోయినాడు సారు, కడపకు వెళ్ళాడు, ఆయన మీటింగ్ ఉంటే వెళ్ళాడు, వస్తాడని చెప్పడం తప్ప ఆయన ఇక్కడ పాపాన ఇక్కడ కనపడిన పాపాన పోలేదు. మరి ఆయన ప్రభుత్వ ధనంతో జీతాలు తీసుకుంటూ ఇళ్లలో కూర్చొని ఈ విధంగా ఇటువంటి ఏమి జరిగినా కానీ, కాలునైనా కానీ, చేతులైనా కానీ, ప్రజలు కింద పడినా కానీ ఎటువంటి కూడా అతను పట్టించుకోకపోవడము చాలా సిగ్గుచేటు. అతని మీద కూడా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలి. ఈ రోడ్డు విస్తరణ పనులు ఎక్కడున్న స్తంభాలు అక్కడే ఉన్నాయి, ఎక్కడ డివైడర్లు అక్కడే ఉన్నాయి. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద అయితే నామం మాదిరి ఒక సింగిల్ రే చేశారు, ఒక సైడు గ్యాప్ అడ్డే వదిలేశారు. ఆ గ్యాప్ వల్ల ఏ వాహనం వచ్చినా కానీ అక్కడ గుద్దుకోవడము, కింద పడడము, మొబ్బులలో అయితే ఏ ప్రతిసారి యాక్సిడెంట్ అయితే ఎంతమంది చచ్చిపోతారో కూడా తెలియని పరిస్థితి. ఆ విధంగా పక్కనే మళ్ళీ ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఆ ట్రాన్స్ఫార్మర్ కూడా లారీ గుద్దుకుని ఆ లారీ అక్కడే నిలబడిపోయి మళ్ళీ మళ్ళీ రోజు తీసిన పరిస్థితి.